పక్షమున యుద్ధము చేయును. ఐదు, మీ పక్షంగా ప్రభు యుద్ధం చేస్తాడు. ఆరు, మీరు ఊరకే నిలుచుండాలి. ఆల్రెడీ ఇందాక చెప్పాడు కదా, ఊరక నిలుచుండి చూడాలి. ఈ ఐదు విషయాలు మదిలో ఉంచుకోండి. ఫస్ట్ వన్, భయపడకుడని చెప్పాడు. సెకండ్ వన్, మీరు ఓ మీరు నేడు కలగజేయు రక్షణను, విశ్వాస సంబంధమైన మాట, నేడు కలగజేయు రక్షణను అన్నాడు. నేడే రక్షణిస్తాడు. మూడవది, ఆయన చేసేదానికి మనం ఏ పని చేయాల్సిన పని లేదు. విజయం ఊరకనే ఇస్తాడు, మనం ఏం చేయాల్సిన పని లేదు. నాలుగోది, ఈనాడు చూసిన వాళ్ళని భవిష్యత్తులో చూడము, ఇది వాగ్దానము. ఐదవది, ప్రభు మీ పక్షంగా పనిచేస్తాడు. ఇప్పుడు పదిహేను వచనం, ఇన్ని చెప్పిన తర్వాత ప్రార్థన చేసినాడు. ఏం చేశాడు మోషే? పదిహేను వచనం, అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడని ఇశ్రాయేలీయులతో చెప్పుము. ప్రార్థన ఏం చేసినాడు? పదో అధ్యాయంలో ఇశ్రాయేలీయులు ఏం ప్రార్థన చేశారో అది లేదు. పదిహేను వచనములో, పద్నాలుగో అధ్యాయం పదో వచనములో ఏం ప్రార్థన చేశారు ఇశ్రాయేలీయులు, అది రాయలా. పదిహేను వచనములో ఈయనేం చేసినాడో అది రాయలా. ఊహించండి, ఏం చేసి ఉండాలి ప్రార్థన? ఏం చేసి ఉండాలి? బ్రదర్స్ సిస్టర్స్ ఊహించండి, ఏం చేసి ఉండాలి ప్రార్థన? ప్రభువా, నాకు ముందే రోషం పుట్టించి రెచ్చగొట్టి తయారు చేసి తెచ్చావు, నాకు అర్థమవుతుంది ఎంత కఠినం. ఫరో కఠినత్వం కాదు ప్రభూ, అమ్మో బాగా ధ్యానం చేస్తే ఫరో కఠినత్వం ఏం పనికొచ్చింది నాయనా? వీళ్ళ కఠినత్వం మామూలుది కాదు ప్రభు. ఎవరిది? బాగా అర్థమవుతున్నారు నీ ప్రజల నాయన, నీకెట్ట అర్థమవుతున్నారు ప్రభు, నాకు బాగా అర్థమవుతున్నారు ప్రభు. వాళ్ళు చూడు నన్ను ఏమన్నారు, మళ్ళా తిరిగి ఐగుప్తు పోతానంటున్నారు. అయితే నేను అభయం ఇచ్చాను, నిన్ను బట్టి అభయం ఇచ్చాను అయ్యా, నిన్ను బట్టి ధైర్యం ఇచ్చాను. ఏమయ్యో చెప్పేది ఆపవయ్యా బాబా, నువ్వు ఆపవయ్యా నాయనా, నువ్వు నాకేలా మొరపెడుచున్నా, నువ్వు చెప్పొద్దు, నువ్వు ప్రార్థన కూడా నాకు చేయొద్దు, టైం లేదు ఇక. ఎందుకంటే వెనకాల ఏం చేస్తుంది శత్రువు, తరుముతూ వస్తుంది. నువ్వు ఇక్కడ నాకు ప్రార్థన చేసి ఆలస్యం చేయొద్దు. ఆగిపోవట ఎలా సాగిపోవడని ఇశ్రాయేలీలతో చెప్పు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోదాం వెనక్కు అనుకుంటున్నారు, సాగిపోవడానికి ఇష్టం లేదు. మోషేకి ఎర్ర సముద్రం ఒక లెక్క కాదు, ఇశ్రాయేలుకి ఎర్ర సముద్రం కష్టమైంది. మోషేకి మార్గం కనపడుతుంది. నూట మూడో కీర్తన ఏడో వచనం ఒక్కసారి చదువుదాం మనం. దేవుని మీద ఆధారపడే వారికి, దేవునే బలముగా ఎంచుకునే వారికి, దేవుడే నా జీవముగా ఎంచుకునే వారికి దేవుడు కష్ట పరిస్థితుల్లో కూడా దారిని చూపిస్తాడు. అదే దేవుని యొక్క సంకల్పం. చదువుదామా? నూట మూడు ఏడు.
నూట మూడు ఏడు, ఆయన మోషేకు తన మార్గములను చూపించెను. ఇశ్రాయేలీలకు వాళ్ళకేమో కార్యాలు కావాలి, మోషేకేమో మార్గం. అప్పుడు ప్రభు ఏమన్నాడు? ఇదే త్రోవ, దీనిలో నడువుడని మెల్లనైన స్వరము. చేయి చూపించన్నాడు. చేయి చూపించినాడు. బలమైన గాలి రాత్రంతా కూడా ఆ గాలి వచ్చేసి సముద్రాన్ని చీల్చేసింది. ఈ రెండు వైపులా గోడలాగా నిలబెట్టేసింది. ఆరిన నేల కనపడింది, జారీ పని లేదు. పిల్లలు, తల్లులు, గాడిదలు, వాళ్ళకున్న స్వాస్థ్యం మొత్తం తీసుకుని అద్దరికి వెళ్ళిపోయినారు. ప్రభు బిడ్డలారా, చిన్న ప్రార్థనే, గొప్ప ప్రార్థన మనది అవసరం లేదు. కానీ దానికి ముందు ఆయన హృదయం నిండా నిండిన ఐదు విషయాలు చాలా గొప్పవి. భయపడకుడని ఆయన అంటున్నాడంటే ఎంత అభయం ఇస్తున్నాడు. ఒక దైవజనుడు చెప్పాడు, మీరు సంతోషంగా ఉండండి, అనేకులను సంతోషపరచండి. మీరు సంతోషంగా ఉండండి, అనేకులను సంతోషపరచండి. మీరు నిబ్బరంగా ఉండండి, అనేకులను నిబ్బరపరచండి. మీరు తృప్తిగా ఉండండి, అనేకులను తృప్తిపరచండి. మీరు ధైర్యంగా ఉండండి, అనేకులను ధైర్యపరచండి. మీరు ఓర్పుతో ఉండండి, అనేకులను ఓర్పుమంతులుగా చేయండి. ఫిలిప్పీ నాలుగు నాలుగులో పౌలేమన్నాడు? సంతోషంగా ఉండుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి. ఒకవేళ వీళ్ళు ఆనందించట్లా, మమ్మల్ని ఆనందించమంటున్నావు, నువ్వు మొఖం ఏందా నల్లగా పెట్టుకున్నావు, మాడిపోతుంది ఏంది అని చెప్పి ఒకవేళ అంటే, ఓ ఓ ఓ అదే నిజమే అనుకో, సంతోషం. అప్పటికప్పుడు ఆ ఊరక ఏదో అన్నాడు అనుకో, నీ సంతోషం ఎంత ఉందో మాకు తెలుస్తుందిలే బాబు, మా పరిస్థితులు కూడా అంతే కా, నువ్వు చెప్పకముందే మా బాధలు కూడా అంతే అని వాళ్ళు అంటారు. కానీ పౌలు ఎంత సంతోషంగా ఉండి ఉంటాడో అతని ముఖాన్ని చూసి ఉంటారు వాళ్ళు. అన్ని పరిస్థితుల మధ్య పౌలు అలా ఉండగలిగినప్పుడే ఆ మాట చెప్పగలగడానికి అతనికి హక్కు ఉంది, అధికారం ఉన్నది. ఇక్కడ భయపడకూడని చెప్పాడంటే ఆ మనుషుడికి ఏమి లేదని అర్థం. ఎర్ర సముద్రమైన ఏమి లేదు ఆయనకి, భయం లేదని అర్థం. నేడు ప్రభు చేస్తాడు అని అంటే విశ్వాసపరుడుగా ఉన్నాడు. మూడవదిగా మన కళ్ళతో ఈరోజు మనము ఊరక నిలుచుండి చేయడమే, చూడటమే, మనమేం చేయాల్సిన పనిలే. నాలుగోది, ఇప్పుడు చూసిన వాళ్ళు మనకెప్పుడూ ఇక అగపడరు. ప్రభు మన పక్షంగా ఏం చేస్తాడు? ఐదవది, యుద్ధం చేస్తాడు. హృదయం నిండా ఉన్న ఆ అనుభూతి ఎంత ప్రార్థన చాలు, ఎంట్రుకు మందం మొర్ర చాలు, అద్భుతమైన మన పక్షంగా చేస్తాడు. కనుక ప్రభు బిడ్డలారా, మోషే ప్రార్థన ఎర్ర సముద్రం లోపు ఐగుప్తు దాటిన తర్వాత ఒకే ఒక్కసారి కనబడుతుంది. కానీ ఆయన ఏం చేశాడో కూడా రాయబడలేదు. కానీ అక్కడక్కడక్కడక్కడ మనం ప్రార్థనలు చూశాం. ఇప్పుడు దేవుడు అద్భుతంగా దేవుని బిడ్డల ప్రార్థనకి, దేవుని బిడ్డల మొరకి, దైవజనుడైన మోషే మొరకి అద్భుతంగా ఎర్ర సముద్రాన్ని చీల్చినాడు, అద్దరికి పంపించాడు. ఈ ఎర్ర సముద్రమే ప్రపంచాన్ని శాసించి, శోధించి, మార్గాలను వేరే రకంగా తిప్పి పంపించేసిద్ది. అది శాసించిద్ది. నేను సముద్రాన్ని పక్కకు బోండి అనిద్ది, శోధించిద్ది, నీళ్ళల్లో పడితే చంపేసిద్ది, తర్వాత మార్గాన్ని పక్కకు మళ్ళించిద్ది. నేను సముద్రాన్ని ఇటు తిరిగి పోండి అనిద్ది, కానీ దేవుని బిడ్డలను అనిద్ది, మీరు వచ్చారు కనుక సరే సరే రండి అనిద్ది. అంతేనా? రండి అనిద్ది. అంతే అందా? లేకపోతే శాసించిందా, శోధించిందా, పక్కకు మళ్ళించిందా? చెప్పండి. శాసించలా, శోధించలా, పక్కకి మళ్ళించలా. ఏ సమస్య అయినా కానీ అదే జరిగిద్ది. అది మనల్ని శాసించలేదు, అది మనల్ని శోధించలేదు, అది మనల్ని పక్కకి మళ్ళించదు కూడా. ప్రభు ఇదే నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ దేవుడిచ్చిన సంఘ జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన ఒంటరి జీవితంలో, మన సంఘ జీవితంలో జరిగించునుగాక. నువ్వు నమ్మగలవా? నువ్వు నమ్మగలవా? నువ్వు నమ్ము అంతే. మనం నమ్మటమే మన పని. ఇంతవరకు నేను ముగిస్తున్నాను. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. ప్రభు యొక్క చిత్తమును బట్టి ఇది మన ప్రార్థనా జీవితం అవ్వాలి. నేను నువ్వు కానీ ఈ పరిస్థితులన్నీ మన చుట్టూ పెట్టి మనల్ని రెచ్చగొట్టే దేవుడు మన దేవుడు, రెచ్చగొట్టి మనల్ని ధైర్యపరిచే దేవుడు, బలపరిచే దేవుడు. దేవుని అండగా చేసుకుని కొండలు బాకుదాం, దేవుని అండగా చేసుకుని గొప్ప కార్యాలను పూనుకుందాం, ఆ కార్యములను విజయవంతంగా ఆయన చేతుల్లో పెడదాం. దేవుని నామానికి మాత్రం అమ్మో ఎర్ర సముద్రం, అమ్మో ఎర్ర సముద్రం అని భయపడి అది మనల్ని శాసించేలాగా చేయొద్దు, అది మనల్ని శోధించేలాగా చేసుకోవద్దు, అది మనల్ని దారి పక్కకు మళ్ళించేలాగా చేయొద్దు. ఇప్పుడు ఎర్ర సముద్రం మార్గములో గుండా తీసుకుపోయినాడట వాళ్ళని. ఇంకా తర్వాత ఎన్ని ప్రార్థన చేసినాడో తర్వాత చూద్దాం. ఈరోజు ఒక్కటే, ఐగుప్తు దాటినారు, ఎర్ర సముద్రం వచ్చింది. ఈ లోపు ఈ త్రీ డేస్ టైంలో ఒకే ఒక్కసారి ఏం చేశాడో కూడా అక్కడ లేదు క్లియర్గా. దేవుడు కూడా నువ్వు చెయ్యొద్దు ప్రార్థన, సాగిపోడు అన్నాడు, సాగిపోయినారు. ఒక వచనం చదువుకుని క్లోజ్ చేద్దాం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం, హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది. ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, అందరు తీయండి. వచ్చుచున్న దేవుడు ఆలస్యం చేయక వచ్చును. ఏం చేయాలి మరి? ముప్పై ఎనిమిది, కనుక నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలమున జీవించును మూలముగా. కానీ అతడు వెనుకదీసిన ఎడల నా ఆత్మకు, అతని యందున్న నా ఆత్మకు సంతోషం ఉండదు. ముప్పై తొమ్మిది అందరు చదవండి. అయితే మనం నశించుటకు వెనుదీయు వారము కాము, కానీ ఆత్మను రక్షించుటకు విశ్వాసం గలవారమై ఉన్నాము. మూడు ఉన్నది కింద మూల భాషలో, ఆత్మను సంపాదించుటకు విశ్వాసం కలిగిన వారమై ఉన్నాం. ఒకవేళ ఊహించండి, వీళ్ళు వెనక్కి తిరిగితే ఇశ్రాయేలీలు బతికించుకునే వాళ్ళ చంపేవాళ్ళ చెప్పండి?
ఇస్రాయేలీల్ని వీళ్ళు వెనక్కి తిరిగారనుకో, ఇస్రాయేలీలు ఐగుప్తీయులు వీళ్ళని బతికించుకునే వాళ్ళ చంపేవాళ్ళ అంటున్నా. వీళ్ళని నమ్మరు వాళ్ళు, నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళని మించినేముంది వీళ్ళ దగ్గర, బలం ఉంది. అదే కదా ఆదిక మనం నిర్గమకాండంలో ఫస్ట్ వీళ్ళు మనకంటే యుద్ధం వచ్చినప్పుడు మనకంటే వీళ్ళు బలాజ్యులైపోయి మన మీద యుద్ధానికి వస్తే మనం ఓడిపోతాం కనుక మగపిల్లలు ఏమైపోవాలి, చచ్చిపోవాలని అనుకున్నారు కదా. వీళ్ళని ఇట్లానే ఉంచినా ఇంకా వీళ్ళు పెరిగిపోయి మన మీద యుద్ధానికి వస్తే అసలు వీళ్ళు దేశంగానే మారిపోతారు. ఐగుప్తు నుంచి బయటికి రావాల్సిన పని లేదు, అక్కడే ఉండి వీళ్ళు దేశాన్ని ఏం చేస్తారు, శాసిస్తారు, స్వాస్థ్యముగా చేసుకుంటారని నమ్మేవాళ్ళు కాదు. ఖచ్చితంగా వెనక్కి తిరిగితే లోకంలో కలిసిపోతాం, పాపులుగా మిగిలిపోవటమే తప్ప మనము లోకంలో మాత్రం జయశాలులము. పోరాటంలో ముందుకు పోతే ఎంత విజయమో చూస్తాం. చివరికి లోకాన్ని పాపాన్ని కూడా మన కాళ్ళ కింద ఏం చేస్తాం, తొక్కగలుగుతాం. దేవుడు లేకుండా మాత్రం మనం ఏమి చేయలేం. దేవుడితో కూడింది పోరాటంగానే ఉండిద్ది, వేదనగానే ఉండిద్ది, శోధనగానే ఉండిద్ది, కానీ విజయాలపైన విజయాలు ఇస్తాడు. అది నీ ఒంటరి జీవితంలో, మన ఒంటరి జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన దేవుడు మనకిచ్చిన సంఘ జీవితంలో ఈ విజయాలు మనం పొందాలని ప్రభు యొక్క సంకల్పం. అందుకే ఎంత గొప్ప గ్రంథం మనకిచ్చాడు, సాధనం చేసుకుందాం. విశ్వాస పోరాటం ఇది. క్రైస్తవ జీవితం హార్డిల్స్ రేస్ అన్నాడు. హార్డిల్స్ రేస్ అంటే అడుగడుగునా ఏముంటాయి, ఆటంకాలే ఉంటాయి. ఆ పరిగెత్తేటప్పుడు ఆ మధ్య మధ్యలో టేబుల్స్ లాగా పెడతారు. ఆ టేబుల్కు తాకకుండా అతను పరిగెత్తాలి, దాన్ని హార్డిల్స్ అని రేస్ అని. ఈ తాకినాడు అని అంటే ఇక పరుగు పందెం నుంచి ఏమవ్వాల్సిందే, పక్కకి వెళ్ళిపోవాలి ఆ వ్యక్తి. ఇక కనుక ఉంటే అడ్డులు పెట్టాడు, ఆ అడ్డులు పెట్టిన అడ్డులు దేవుడే పెట్టాడు, వాటిని తాకకుండా దాటుకుంటూ పోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కనుక వాళ్ళు తాకలేదు ఎర్ర సముద్రాన్ని. హలో ఎర్ర సముద్రం పక్కకి వెళ్ళు అన్నారు వాళ్ళు. అట్లా వెళ్ళిపోయినారు. ఫస్ట్లో అలా లేకపోయినా రానయ్యున్న సంవత్సరాలలో అట్లాగా సమస్యలను గెలిచినారు వాళ్ళు. నేను అనుకుంటున్నాను ఇలాగ జరుగుతున్నప్పుడు ఈ వ్యక్తి పక్కన అహరోను తయారయ్యాడు. మోషే పక్కన అహరోనుకి మిర్యాము తయారైపోయింది. మామూలు మనుషులు కాదు వాళ్ళు. కాలేబు తయారయ్యాడు, యెహోషువ తయారయ్యాడు. వాళ్ళకి ఎంతమంది భార్యలు ఉన్నారు, వాళ్ళు తయారయ్యారు, పిల్లలను తయారు చేశాడు. ఈ కఠినమైన పరిస్థితులన్నీ కూడా వాళ్ళు పిల్ల పాపలు, తల్లి బిడ్డలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, తాతలు, ముత్తాతలు మొత్తాన్ని కూడా ఒకలాంటి యుద్ధవీరులాగా ధైర్యశాలులాగా తయారు చేసేసినాడు. సత్తు లేనోడికి కూడా ఈ అనుభవాలు చూస్తుంటే సత్తు వచ్చేలాగా చేసేసినాడు దేవుడు. అట్లా చెప్పాలి మన కుటుంబాలకి.
నేను నమ్ముతాను అలాగా ఖచ్చితంగా. నేను ఎక్కడున్నానో నా పిల్లల్ని అక్కడే చదివించుకున్నా. ఒక లక్ష రూపాయలు పెట్టి గుంటూరు, విజయవాడ చేర్చుకోవటానికి నాకు అవకాశం లేవు. నాకు అసలు ఆ తలంపు కూడా రాలేదు. నాకు ఒక నమ్మకం, దేవుడు నమ్మదగిన దేవుడు. మందిరాలు కూడా సేవకుడిలు ఫస్ట్ కట్టేవాడిని కాదు, ఫస్ట్ మందిరం బాగుండాలి, ప్రజలు చక్కగా వచ్చి కూర్చోవాలి. పది మందికి అవసరమైతే మందిరం, నేను యాభై మందికి సరిపోయే మందిరం కడతా అంటే దేవుడు తోడు నీడతో అట్లాంటి తలంపిచ్చేవాడు. పది మందికి అవసరం అక్కడ మందిరం, కానీ యాభై మందికి సరిపోయే మందిరం రాబోయే కాలాన్ని దృష్టిలో ఉంచుకుని. పత్తిపాడులో చెంబు తీసుకుని వెళ్ళడానికైనా టాయిలెట్కి ఇష్టపడ్డాను. కానీ దేవసాంకులు ఒక లెట్రిన్ కట్టుకోమంటే ఇంటి ముందే కట్టుకోమన్నాడు. సేవకుడి ఇంటి ముందు వద్దు, రాబోయే రోజుల్లో అది అబ్జెక్షన్ అయిపోయింది, ఇబ్బంది అయిపోయింది. చాలా దూరం తీసుకెళ్ళి మందిరానికి ఒక పన్నెండు సెంట్ స్థలం ఉంటే ఆ మూలలో తీసుకెళ్ళి కట్టా. ప్రజలకు ఏది మంచిది, నాకు నా భార్యకి నా బిడ్డలకి అది కష్టం కావచ్చు, ప్రజలకు ఏది మంచిది ఆ భావనతోనే అటు తీసుకెళ్ళి అలాగా దేవుని ప్రజల ప్రయోజనం కొరకు మేము ఆ సరౌండింగ్స్లోనే పిల్లల్ని చదివించుకున్నాం. అట్లానే దేవుడు వారిని ఆశీర్వదించాడు. భవిష్యత్తులో కూడా అలాగనే దీవిస్తాడు. అట్లాంటి దృఢ నమ్మకం, ప్రజలకు ప్రాముఖ్యత. ఏ విధంగా మోషే ఆ రీతిగా తను తాను అప్పగించుకుని వాళ్ళ నోళ్ళలోంచి చిన్న ప్రార్థన వచ్చినా చాలు. ఎందుకంటే లోపల భావాలు చాలా విశాలమైనవి. విశాలమైన భావాలతో పనిచేసే వాళ్ళ నోట్లోంచి ఎంత పెద్ద అవసరం లేదు ప్రార్థన, ఎంత చాలు, చిన్న చాలు. భావాలు ఎన్ని ఉన్నాయి అది చూస్తాడు దేవుడు. వాళ్ళ హృదయం ఎంత విశాలమైనది అది చూస్తాడు. కాబట్టి మనల్ని, మన కుటుంబాలను, బిడ్డలను దీవించునుగాక. ఇంకా అవన్నీ మనం ప్రార్థనలోకి వెళ్ళినప్పుడు మనం పంచుకుందాం. ప్రార్థన.